వీడు మనిషా గాడిద, పశువులన్న నయం, అంత దారుణంగా చేస్తున్నారు. ఇప్పుడైతే ఈ రోజుల్లో అయితే మనుషులు అయితే మరీ బీభత్సంగా చెడుకైతే బానిసలు అయిపోతున్నారు. ఏది మంచి ఏది చెడు అని అసలు ఆలోచించని కూడా ఆలోచించట్లేదు. అన్ని పనికి మాలిన పనులు అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందంటే, ఒకే కడుపులో పుట్టిన సొంత అన్నదమ్ముళ్ళు ఒక ఎకరా పొలం కోసం సొంత తమ్ముడినే చంపేసిండు. అంత కసాయి అన్న, అంత వేస్ట్ గాడు అనమాట. పనికి మాల ఫ్రెండ్స్ వల్ల ఫ్రెండ్స్ చెప్పిన మాటలు విని సొంత తోడబుట్టిన తమ్మునే చంపుకున్నాడంటే ఎంత దళిద్రో చూడండి. ఒక్క ఎకరా పొలం కోసము చంపేస్తే నీ తమ్ముడు మళ్ళీ తిరిగి వస్తాడా? అసలు రాడు కదా. ఏముంది ఆ పొలం పైసలు అమ్మ అంటే కొన్ని పైసలు వస్తాయేమో, దాని పైసల కోసం సొంత తమ్ముడిని, రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడిని చంపేయడము ఎంత దరిద్రమైన పని, ఎంత వేస్ట్ పని. ఇలాంటి దళిద్రులు కూడా ఉన్నారు. అబ్బా, డబ్బుల కోసం నిజంగా అమ్మని అనట్లేదు, నాన్నని అనట్లేదు, తోడబుట్టిన అక్క చెల్లెలు తమ్ముడు ఎవరిని అనట్లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కొంతమంది అయితే చూడండి, ఇంత దారుణంగా చేస్తే రేపు ఫ్యూచర్లో మీకు కూడా ఎవరో ఒకరు ఇలాగే చేస్తారు. అందుకే ఎవ్వరు కూడా అలాంటి పిచ్చి పనులు అయితే చేయొద్దు. డబ్బు ఏముంది, ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకుంటాం, అంతేగాని ప్రాణాలు పోతే మళ్ళీ ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. ఇది ఎందుకు ఆలోచించట్లేదు మీరు? ఇప్పుడు సుఖం కోసం చూసుకుంటే ఫ్యూచర్ జీవితాంతం మీరు బాధపడాల్సిందే. ఎప్పుడో ఒకసారి దేవుడు అయితే ఖచ్చితంగా మీ మీద రివెంజ్ అయితే తీసుకుంటాడు. అది మాత్రం మర్చిపోద్దు. ఇప్పటిదిప్పుడే చూసుకోకూడదు. మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఏం జరిగిందో అయితే, వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. వాళ్ళకి అంటే వాళ్ళ మమ్మీ డాడీకి ఎవరు ఇంకా అక్క చెల్లె అంటే కూతుర్లు అయితే లేరు, వీళ్ళిద్దరే అబ్బాయిలు. అయితే వీళ్ళకైతే మ్యారేజ్లు కూడా అయిపోయినాయి. మ్యారేజ్లు అయి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి సేమ్ ఒక కొడుకో బిడ్డ, ఈ అబ్బాయి కూడా ఒక కొడుకో బిడ్డ. అయితే కొన్ని రోజులు అయితే కొన్ని రోజులు కొన్ని రోజులు అయినాకైతే వాళ్ళ నాన్న అయితే పొలం అయితే పంచుతాడనమాట. ఇంకా వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగాలేదు, ఏజ్ కూడా అయిపోయింది, ఓల్డ్ అయింది కదా అనేసి ఇంకా ఎప్పటికైనా పంచాల్సింది అనేసి వాళ్ళకున్న దాంట్లో ఆయనకు సగం ఈయనకు సగం అయితే పంచారు. అయితే తల్లిదండ్రుల మీద కూడా కొంచెం ఉండాలి అన్నట్టు తండ్రి మీద అయితే ఒక ఒక్క ఎకరా అయితే పొలం అయితే పెట్టుకున్నాడు. అయితే ఒక్క ఎకరా ఎందుకంటే రేపు నన్ను చూస్తారో చూడరో, నన్ను నా భార్యని వాళ్ళు చూడకున్నా సరే మేము దీని మీదనైనా బ్రతుకుతామని ఆశతో వాళ్ళైతే ఒక ఎకరా పొలం అయితే వాళ్ళ పేరు మీద పెట్టుకున్నారు.
అయితే కొన్ని రోజులు అయితే బాగానే ఉన్నారు, వీళ్ళకి ఎలాంటి గొడవలు లేవు, అందరు కలిసి ఉన్నారు. కలిసి ఉన్నారంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళు సపరేటు, కాకపోతే మంచిగా మాట్లాడుకోవడం, వీళ్ళకి ఏ గొడవలు లేవు. ఎందుకంటే వాళ్ళు సపరేట్గా ఉన్నారు, ఎవరి పొలం వాళ్ళు పనిచేసిర్రు. ఇప్పుడైతే ఏ గొడవలు లేవు, మంచిగానే ఉన్నారు. కొన్ని రోజులకైతే వాళ్ళ నాన్నకు హెల్త్ బాగాలేకైతే కన్ను మూస్తారు. ఆయన అయితే ఆ పెద్ద ఆయన అయితే పైకి వెళ్ళిపోతారు. ఇంకా అయితే ఉన్న ఎకరా పొలము వాళ్ళ మమ్మీ మీద రాస్తారు, వాళ్ళ అమ్మ మీద. ఎందుకంటే వాళ్ళ అమ్మకు కూడా లేదు కాబట్టి ఆ ఉన్న ఎకరా భర్త చనిపోయిండు కాబట్టి భార్య మీద రాసేస్తారు. అయితే రాసిన తర్వాత ఇంకా వీళ్ళు కొన్ని రోజులు పెట్టేవాళ్ళు అన్నము, వాళ్ళు కొన్ని రోజులు పెట్టేవాళ్ళు, ఇలా గడిచిపోయింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ కూడా కొన్ని సంవత్సరాలకి వాళ్ళ అమ్మ కూడా కన్ను మూస్తుంది. అంటే ఆ అంకుల్ చనిపోయిన ఒక ఫైవ్ ఇయర్స్కి ఈ అమ్మ ఈ ఆంటీ కూడా కన్ను మూసేస్తుంది, పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళినాక ఇంకా ఆమె లేదు. ఇప్పుడు ఎవరి మీద రాయాలి? ఈ అబ్బాయి మీదనన్నా రాయాలి, ఆ అబ్బాయి మీదన్నా రాయాలి. షేరి అర్ధ ఎకరా రాసుకున్న అయిపోతుంది. ఆ ఒక ఎకరా పొలం కోసము తర్వాత ఇన్ని రోజులు మంచిగా ఉండి ఒక్క ఎకరా పొలం కోసం ఇంకా గొడవలు స్టార్ట్ అయినాయి. మనం అలా గొడవలు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఎంత దారుణంగా అంటే నా మీ నా నాకు రాయాలంటే నాకు రాయాలి, నాకు రాయాలంటే నాకు రాయాలి అనేసి అయితే గొడవ పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆయనకైతే ఇల్లు అయితే పెద్దలు ఇచ్చిన ఇల్లు ఉంది, ఇంకొక ఆయనకైతే ఆయన సొంతంగా కట్టుకున్న ఇల్లు అయితే ఉంది. అందుకని నాకు ఇల్లు లేదు, నాకు పొలమే రాయాలి, ఒక ఎకరా పొలం నా పైనే రాయాలి, నీకు ఇల్లు ఉంది కదని. అది నీ అమ్మోళ్ళు ఇచ్చిర్రు నాకు, అది పాత ఇల్లు, దాన్ని నేను కూడా కూల కూలగొట్టి కొత్త ఇల్లు కట్టుకోవాలి, నాకేం లేదు, నాకు కూడా ఒక ఎకరా నాది నాకు కావాలని ఆయన. ఇద్దరు దీంట్లో గొడవ పడ్డారు, చాలా దారుణంగా అయితే కొట్టుకున్నారు. ఇంకా కొట్టుకొని అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసు పెట్టారు. ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా వీళ్ళిద్దరికి ఒక్కరికి ఒకరికి అస్సలు పడట్లేదు. ఏమంటే ఇక శత్రువులు అయిపోయినారు, బద్ద శత్రువులు అయిపోయినారు. అంత దారుణంగా అయితే కొట్టుకున్నారు వాళ్ళు. ఇంకా పోలీస్ కేసు పెట్టి అన్నీ చేసినారు. ఇంకా కొన్ని రోజుల నుంచి అయితే వాళ్ళ గొడవలు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి, ఎక్కడ ఆ కేసు అయితే తెగట్లేదు. ఇక వీళ్ళ డబ్బులు వాళ్ళ డబ్బులు అయిపోవడం తప్పించి వాళ్ళ కేసు అయితే అసలు తేలట్లేదు. ఇలాగే ఇలాగే ఉంటే ఇంక ఇది ఎట్లో అట్లా వెళ్ళిపోతుంది అనేసి ఏం చేస్తాడంటే పెద్ద ఆయన పోయేసి ఇంకా ట్రాక్టర్ తీసుకుపోయి అయితే దున్నేస్తాడు. ఇక నేను దున్ని నేను వేసుకుంటా ఈసారి అనేసి అయితే దున్నేస్తాడు. ఇంకా చిన్న ఆయన పోయి ఎందుకు వేస్తావు, ఇంకా కేసు పెట్టాం కదా, ఎక్కడ తేలలేదు, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చెప్తారో కోర్టు ఏం చెప్తారో దాని ప్రకారం మనం ఫాలో అవుదాము, నువ్వు మళ్ళీ ఎందుకు పెడుతున్నావు అని గొడవ చేసిండు. గొడవ చేస్తే ఆడికి గొడవ చేస్తే అదే పక్కనున్న పెద్ద కర్ర ఉంటుంది కదా, ఇక అంటే ఇప్పుడు పొలాలలో పెద్ద పెద్ద కర్రలు ఉంటాయి, ఇప్పుడు మనం పొలం దున్నిక గుంటకలు అవి అని. అయితే పక్కనున్న కర్ర తీసుకొని ఆ అబ్బాయిని నెత్తి మీద అయితే ఈయన పెద్ద ఆయన అయితే చిన్న వాళ్ళ తమ్ముడిని నెత్తి మీద తీసుకొని కొట్టిండు. ఆ అబ్బాయి నెత్తి పగిలి అక్కడక్కడికే ఆడనే స్పాట్లో చనిపోయాడు తెలుసా. దా అంటే వాళ్ళు గొడవ పడుతున్నారు కాబట్టి ఆయన పెద్ద చాలా లావు కర్ర తీసుకొని నెత్తి మీద స్పీడ్గా కొట్టేసరికల్లా ఆయనదైతే మరీ దారుణంగా పగిలిపోయింది నెత్తి. ఇంకా అక్కడే ఆయన అయితే చనిపోయాడు. పాపం ఆయనకు మ్యారేజ్ అయ్యింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, వయసు కూడా చిన్నదే. అలాంటిది ఎంత ఉంటుందో ఒక నలభై ఏండ్లు ఉంటుందేమో, ఫార్టీ ఇయర్స్ ఉంటుంది. అలాంటి ఆయనని చంపేశారు. పిల్లలు ఇప్పుడు ఏం ఏమైపోవాలి, వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి, భార్య ఎక్కడ పోవాలి? ఒక్క ఎకరా పొలం కోసము ఇతనైనా వదులుకోలేదు, తనన్నా వదులుకోలేదు. ఒక్క ఎకరా పొలం కోసం ఇంత దారుణంగా దిగజారి కొట్టుకొని చంపేసే వరకు వచ్చినారు. ఒక ప్రాణం అయితే, నిండు ప్రాణం అయితే పోయింది. ఇలాంటి పనులు చేయకపోవడమే మంచిది. ఏముంది, ఈ రోజు కాకుంటే రేపు సంపాదించుకుంటారు, అంతేగాని ఇప్పుడు చూడండి తన లైఫ్ నాశనం, చనిపోయాడు కాబట్టి తనకి ఇక జీవితంలో లేదు. తిరిగి రమ్మన్నా కూడా ఎన్ని డబ్బులు పోసినా ఎన్ని లక్షలు పోసినా కూడా తిరిగి రాడు. అలాగే వీళ్ళ ముగ్గురు అంటే వీళ్ళ పిల్లలు ఇద్దరు, భార్య, వీళ్ళ జీవితాలు ఏమైపోవాలి? వీళ్ళు బ్రతుకున్నన్ని రోజులు ఇంకా కష్టపడుతూనే ఉండాలి కదా. తనంటే ఆయన ఉన్నప్పుడు వాళ్ళు ఆయన చేసుకొచ్చి వీళ్ళ పిల్లల్ని భార్యని గ అంటే పోషించేవాడు. ఇప్పుడు ఎవరు పోషిస్తారు? ఆ పిల్లలను ఎవరు చదివిస్తారు? ఎవరు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు? వాళ్ళ జీవితాలు ఎవరు బాగు చేస్తారు? మీరు ఇప్పుడు ఇప్పుడు కోపాలు చూసుకొని ఫ్యూచర్ ఆలోచించకుండా ఇలా కొంతమంది కడుపుల మీద పొట్టల మీద కొడితే మీకు లైఫ్ లేకుండా పోతుంది. ఆలోచించుకోండి. తోడబుట్టినోళ్ళు ఎప్పుడైనా పొలాల కాడ కానీ ఏ దాంట్లో గొడవలైనా ఎవరన్నా ఒకరు కాంప్రమైజ్ అవ్వండి, అంతేగాని ఇలా గొడవలు చేసుకొని అది పెద్దగా చేసి అందరిలో పరువు పోగొట్టుకొని ప్రాణాలు పోగొట్టుకుంటే ఏం తిరిగి వచ్చేది లేదు. ఇలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయొద్దు. ఎంత దారుణం అంటే పాపము వాళ్ళకైతే కొన్ని రోజులైతే చుక్కలు చూసారు. అసలు వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి కూడా రాలేదు, అంత భయపడిపోయారు. ఎంత దారుణం అండి, సొంత తమ్ముని అలా చేయడం ఏ మాత్రం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రాంగ్ అంటే రాంగే. నేనైతే చెప్తున్నా, నాకు అనిపించింది అయితే రాంగే.
ఏ పత్తి చాలామంది ఉన్నారు ఇలా పొలాల కోసం కొట్టుకొని గొడవలు పడి టీవీలలోకి రావడం, న్యూస్లో రావడం ఇలా చాలా అవుతున్నాయి. ఇలాంటి మిస్టేక్ ఎవ్వరు చేయకండి. పోతే పోనీ అని వదిలేసుకోండి. మీరు కష్టపడి సంపాదించుకోండి. పెద్దల ఆస్తి కోసం కొట్టుకొని చావకండి. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ ఫ్యామిలీ జీవితాలు పాడు చేయకండి. మీ బ్రతుకులేదో మీరు బ్రతకండి, అంతేగాని ప్రతీది కావాలని పోయి గొడవలు పడి ప్రాణాలు తీసుకొని మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యామిలీని నాశనం అయితే చేయకండి. నేనైతే అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరేమనుకుంటున్నారో ఇలాంటి వాళ్ళ గురించి కామెంట్ అయితే చెయ్యండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇలా ఈ వీడియోకి లైక్ చేస్తే ఇంకింతమందికి వెళ్తుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.